ఇప్పుడు మన farmer దగ్గరికి జీవం లిక్విడ్ వాడిన farmer దగ్గరికి వచ్చాం. మీ పేరు సార్?
నా పేరు వెంకటరత్నము, మైదుకూరు మండలం, బండివారిపల్లె గ్రామము, కడప జిల్లా. Double nine eight double nine one two four double zero నా సెల్ నెంబరు. నేను గత ముందు ట్రైకోడర్మా సూడోమోనాస్ వాడాలని చెప్పి ఏమి సత్వాలు వాడలేదు ముందు. అంటే అప్పటికి ఒక ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చిన ఏమి సత్వాలు వేయకోకుండా. తర్వాత ట్రైకోడర్మా సూడోమోనాస్ ఒక సూరు వేశాను. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక సూరు వేసాను, రెండో సూరి. అట్లా నెల రోజులు అది ముందు అంతా కలిపి నెల నెల రోజులు అయింది. వాసు మాట్లాడి జీవం వేయండి మా బాగుంటుంది అని చెప్తే వేసిన. ఒక ఎకరాకే వేసిన, అది రెండు ఎకరాలు ఉంటే వేస్తే నాకు ఒక మళ్ళీ తర్వాత పదిహేను రోజులకు బాగా మంచి గ్రోతింగ్ కానీ నలుపు కానీ దుంప బలము కానీ కనిపించింది. దాని తర్వాత మళ్ళీ చూసి బాగుందని చెప్పి మళ్ళీ ఇంకొక ఎకరా కూడా వేసిన. ఈ జీవం వేయడం వల్ల నాకు మంచి బాగానే ఉంది తోట, ఇబ్బంది ఏం లేదు.
మనం వేసిన దానికి వేయని దానికి ఎట్లా ఉంది సార్?
వేసిందే బాగుంది, వేయింది దానికి దీనికి తేడా అయితే ఖచ్చితంగా చూడవచ్చు.
మన కొమ్ములు కూడా బాగానే కనబడుతున్నాయి ఇక్కడ.
కొమ్ములు బాగానే ఉన్నాయి, అదే కాయ బలం కూడా బాగానే అనిపించింది.
కాడబలం బాగుంది.
అందుకనే మళ్ళీ నేను రెండు ఎకరా కూడా వేసిన.
ఇంకా మీరు ఎవరైనా రైతులకు సైజ్ చేస్తారా సార్?
చెప్పినాం, ఆల్రెడీ చెప్పినాము, వేయించినాం, వేయించినాం, పది మంది దాకా వేయించిన.
ఆల్రెడీ వాడుతున్నారు. Yes sir.
దీనికి వచ్చిన పిల్ల వేరు, అంటే అది పిల్లక అయినా కూడా అది కూడా దీంతో పాటు సమంగా వచ్చింది. ఇది కాడబలం, తల్లి వేరు ఎటుందో తల్లి ఎటుందో. ఈ Biofactor జీవం వాడినాక మంచి ఫలితం ఉంది కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.